ప్రకాశం జిల్లా పొదిలిలో అభివృద్ధికి అడుగులు మొదలయ్యాయి. ఎన్నో ఏళ్ల నుండి డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి. వర్షం పడితే నీళ్లు రోడ్డుపై నిలిచి వాహన రాకపోకలకు ఇబ్బందిగా ఉండేది. జాతీయ రహదారి వెంబడి సైడ్ కాలువలు పూర్తిగా ఆక్రమించి కట్టడాలు కట్టడం, దుకాణాల ముందు రేకులు వేసి రోడ్డు వరకు ఆక్రమించడంతో కొద్దిపాటి వర్షం పడినప్పుడు సైడ్ కాలువలు నిండి రోడ్డు మీదకు రావడంతో దుర్వాసనతో ప్రయాణికులు, ప్రజలు ఇబ్బందులు పడిన పరిస్థితి. అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మార్కాపురం నియోజకవర్గం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పొదిలి అభివృద్ధిపై దృష్టి సారించి ఇటీవల అన్ని కాలువలు, రోడ్డు వెంబడి ఆక్రమణ తొలగించాలని అధికారులను ఆదేశించగా మంగళవారం ఉదయం స్థానిక ఆర్టీసీ డిపో దగ్గర నుండి నగర పంచాయతీ అధికారులు, పోలీసు సిబ్బంది సహాయంతో తొలగింపు ప్రక్రియను మొదలుపెట్టారు. కొంతమంది స్వచ్ఛందంగా దుకాణాల ముందు రేకులు, కట్టడాలను తొలగించుకున్నారు.
అందరికీ నమస్కారములు. ఈరోజు పొదిలి పట్టణంలో డ్రైన్స్ పైన నిర్మాణాలు చేసి శానిటేషన్ నిర్వహణకు ఇబ్బందిగా ఉంది. వాటిని తొలగిస్తున్నాం. మరియు ట్రాఫిక్కు అంతరాయం ఉంది, వాటిని తొలగిస్తున్నాం.